తెలంగాణ రైతు భరోసాకు దరఖాస్తు చేసుకోవాలా కొత్త విధి విధానాలు ముఖ్యమైన 10 విషయాలు ఇవే. తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన రైతు భరోసా పథకం ద్వారా రైతులకు పంట పెట్టుబడి కోసం ఆర్థికంగా ఆదుకుంటామని వాగ్దానం చేయడంతో అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ పథకం మునుపటి రైతు బంధు చొరవను భర్తీ చేసింది. దీని ద్వారా సంవత్సరానికి 12,000 రూపాయలు వరకు సహాయం పెరుగుతుంది. స్కీమ్ ఫీచర్లు, అర్హత ప్రమాణాలు మరియు అప్లికేషన్ ప్రాసెస్తో సహా మీరు స్కీమ్ గురించి తెలుసుకోవలసిన ప్రతిదీ ఇక్కడ ఉంది. రైతు భరోసా పథకం అంటే ఏమిటి? రైతు భరోసా పథకం అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పంట పెట్టుబడి సాయం కార్యక్రమం. వ్యవసాయ పెట్టుబడుల భారాన్ని తగ్గించడానికి మరియు వారి ఆర్థిక స్థిరత్వాన్ని మెరుగుపరచడానికి రైతులకు ఆర్థిక సహాయం అందించడం దీని లక్ష్యం. ఆర్థిక సహాయం ఎకరానికి సంవత్సరానికి 12,000 రూపాయలు, ఒక్కొక్కటి 6,000 రూపాయలు చొప్పున రెండు విడతలుగా పంపిణీ చేయబడింది. అర్హత: వ్యవసాయ యోగ్యమైన భూమికి మాత్రమే సహాయం అందించబడుతుంది. ప్రారంభ తేదీ: పథకం జనవరి 26, 2025న ప్రారంభమవుతుంది. 6. పథకం యొక్క ముఖ్య లక్షణాలు. పెరిగిన ఆర్థిక మద్దతు. గతంలో రైతు బంధు కింద రైతులకు ఏటా ఎకరాకు 10,000 రూపాయలు వచ్చేది. రైతు భరోసా ఏటా ఎకరాకు 12,000కి పెంచడం ద్వారా రైతులకు మరింత ఉపశమనం కలిగిస్తుంది. అన్ని సాగు భూములకు సహాయం. ఈ పథకం అన్ని వ్యవసాయ యోగ్యమైన భూములకు వర్తిస్తుంది. యాజమాన్య పరిస్థితులపై ఎటువంటి పరిమితులు లేవు. వ్యవసాయేతర భూముల మినహాయింపు. సాగుకు పనికిరాని భూములు, ఉదా రాతి ప్రాంతాలు, పారిశ్రామిక అవసరాల కోసం సేకరించిన భూములు, రియల్ ఎస్టేట్ వెంచర్లు లేదా ప్రభుత్వ ప్రాజెక్టులు మినహాయించబడ్డాయి. మళ్లీ దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు. రైతులు గతంలో రైతు బంధు కింద అర్హులైనట్లయితే మళ్లీ దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు. రెవెన్యూ శాఖ లబ్ధిదారుల జాబితాను స్వయంచాలకంగా ధృవీకరించి అప్డేట్ చేస్తుంది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం భూమిలేని వ్యవసాయ కార్మిక కుటుంబాలను ఆదుకోవడానికి ఒక పరిపూరకరమైన చొరవ. సంవత్సరానికి 12,000 రూపాయలు అందిస్తోంది. పారదర్శక భూమి అంచనా. భూసేకరణ రికార్డుల్లో గతంలో జరిగిన అవకతవకలను పరిష్కరిస్తూ అర్హులైన భూములకు మాత్రమే లబ్ధి చేకూరేలా రెవెన్యూ అధికారులు గ్రామాల వారీగా సర్వేలు నిర్వహిస్తారు. అర్హత ప్రమాణాలు. రైతు భరోసా స్కీమ్కు అర్హత సాధించడానికి దరఖాస్తుదారులు తప్పనిసరిగా కింది అవసరాలను తీర్చాలి.
సాగు భూములు మాత్రమే అర్హులు. రాతిగా వర్గీకరించబడిన, మైనింగ్ కింద లేదా పారిశ్రామిక అవసరాల కోసం మార్చబడిన భూములు మినహాయించబడ్డాయి. వయస్సు మరియు వృత్తి. రైతులు లేదా వ్యవసాయ కూలీలు వ్యవసాయ పనుల్లో చురుకుగా నిమగ్నమై ఉన్నారు. నివాసం. దరఖాస్తుదారులు తప్పనిసరిగా తెలంగాణ వాసులు మరియు రాష్ట్రంలో భూమిని కలిగి ఉండాలి లేదా సాగు చేయాలి. భూమి లేని వ్యవసాయ కార్మికులు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద భూమి లేని వ్యవసాయ కార్మికులకు ఆర్థిక సహాయం అందించబడుతుంది. రైతు భరోసా యొక్క ప్రయోజనాలు. ఆర్థిక ఉపశమనం. 12,000 రూపాయలు వార్షిక సహాయం రైతులకు విత్తనాలు, ఎరువులు మరియు నీటిపారుదల వంటి పంట పెట్టుబడి ఖర్చులను నిర్వహించడానికి సహాయపడుతుంది. ప్రత్యక్ష ప్రయోజన బదిలీ. పారదర్శకత మరియు జాప్యాలను తగ్గించడం ద్వారా నేరుగా రైతుల బ్యాంకు ఖాతాలలో నిధులు జమ చేయబడతాయి. వ్యవసాయ యోగ్యమైన భూములపై దృష్టి. సాగుకు యోగ్యం కాని భూములను మినహాయించడం ద్వారా నిజమైన వ్యవసాయ అవసరాలకు నిధులు వినియోగిస్తున్నట్లు పథకం నిర్ధారిస్తుంది. అట్టడుగు వర్గాలకు మద్దతు. భూమిలేని వ్యవసాయ కూలీలను ప్రత్యేక పథకం కింద చేర్చడం వల్ల ప్రభుత్వ సహాయం విస్తృతమవుతుంది. రైతు భరోసా కోసం ఎలా దరఖాస్తు చేయాలి? తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా కోసం దరఖాస్తు ప్రక్రియను సులభతరం చేసింది. రైతు బంధు ద్వారా గతంలో లబ్ధి పొందిన రైతులు స్వయంచాలకంగా కొత్త పథకంలో నమోదు చేయబడతారు. భూమి ధృవీకరణ. అర్హులైన భూములను గుర్తించేందుకు రెవెన్యూ అధికారులు సర్వేలు చేయనున్నారు. గ్రామ సభల ద్వారా రైతులకు వారి భూమి స్థితిగతులను తెలియజేస్తారు. మాన్యువల్ అప్లికేషన్ అవసరం లేదు. తెలంగాణ కేబినెట్ నిర్ణయం ప్రకారం భూ రికార్డులలో వివాదాలు లేదా దిద్దుబాట్లు ఉంటే తప్ప రైతులు తాజా దరఖాస్తులను సమర్పించాల్సిన అవసరం లేదు. ఖాతా వివరాలు. ఆర్థిక సహాయాన్ని స్వీకరించడానికి మీ బ్యాంక్ ఖాతా వివరాలు తాజాగా ఉన్నాయని నిర్ధారించుకోండి. పథకంపై విమర్శలు. దాని ప్రయోజనాలు ఉన్నప్పటికీ రైతు భరోసా పథకం విమర్శలను ఎదుర్కొంది. తగ్గిన సహాయం. కాంగ్రెస్ తన ఎన్నికల మేనిఫెస్టోలో మొదట్లో ఎకరాకు 15,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చింది. ప్రభుత్వం రైతులకు ద్రోహం చేస్తుందని ప్రతిపక్ష పార్టీలు ఆరోపించడంతో బదులుగా 12,000 రూపాయలు అందించాలనే నిర్ణయం ఎదురుదెబ్బ తగిలింది. కొన్ని భూముల మినహాయింపు. వ్యవసాయేతర వర్గీకరించిన భూములను మినహాయించడం కొన్ని రైతు సమూహాలలో ఆందోళనను రేకెత్తించింది. గుర్తుంచుకోవలసిన 10 ముఖ్యమైన అంశాలు.
ఎకరానికి 12,000 రూపాయలు వార్షిక ఆర్థిక సహాయం. వ్యవసాయ యోగ్యమైన భూములకు మాత్రమే వర్తిస్తుంది. జనవరి 26, 2025 నుండి ప్రారంభమవుతుంది. మునుపటి రైతు బంధు లబ్ధిదారులకు మళ్లీ దరఖాస్తు అవసరం లేదు. భూమి అర్హతను రెవెన్యూ అధికారులు ధృవీకరించాలి. రాతి, పారిశ్రామిక మరియు సాగు చేయని భూములు మినహాయించబడ్డాయి. భూమిలేని వ్యవసాయ కూలీలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద 12,000 రూపాయలు అందుకుంటారు. లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలకు ప్రత్యక్ష ప్రయోజనం బదిలీ. ఏటా రెండు విడతలుగా సహాయం అందజేస్తారు. రెవెన్యూ అధికారులు గ్రామస్థాయిలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలన్నారు.